ఈరోజు మన ముందు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితుడు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. ఆయన్ని అడిగి అసలు వివాహ వ్యవస్థలో చాలామందికి అసలు వివాహం ఎందుకు చేసుకుంటున్నాం అనే తంతు తప్ప దానిలో ఉన్న అర్థాలు పరమార్థాలు తెలియవు. అవన్నీ ఈరోజు మనం ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, పెళ్లిలోని వధూవరుల చేతిలో కొబ్బరిబొండం, పచ్చ కొబ్బరిబొండం పెడతారు. అసలు దాని వెనకాల ఉన్న ఆంతర్యం ఏంటండి?
అవునమ్మా, తప్పకుండా అమ్మా. ఓం శ్రీ గురుభ్యో నమః. ఏదైతే వివాహ వ్యవస్థలో కొన్ని ప్రత్యేకమైన పద్ధతులు ఉన్నాయి, ఆ ప్రత్యేకమైన పద్ధతుల్లో శుభముహూర్తం తర్వాత ఏదైతే ఈ కాళ్ళు కడగటం కన్యాదానం చేస్తారు. అంటే కాళ్ళు కడిగి కన్యాదానం చేసేటప్పుడే ఈ ప్రక్రియ అనేది ఉంటుంది ఇక్కడ. అంటే ఆ కన్యాదానం చేసిన తర్వాతనే శుభముహూర్తం చేయాలి శాస్త్ర ప్రకారంగా అయితే, వేదం ప్రకారంగా. ఇక్కడ ఏదైతే కాళ్ళు కడిగిన తర్వాత కన్యాదానం చేసేటప్పుడు మహాసంకల్పం అంటారు. సంకల్పం అంటే ఏంటంటే సహజంగా ఎవరన్నా పూజ చేసుకునేటప్పుడు గోత్రనామాలతోటి కేశవాయస్వ నారాయణస్వ మాధవాయస్వ గోవిందాయన స్వ అని చెప్పి ఉత్తిష్టంతు భూతపిశాచ ఏతే భూంబారక ఏతేషం అవరోధన బ్రహ్మకర్మ సమారభే అని దైవీ గాయత్రి ఛంద ప్రాణాయామే వినియోగాన్ని ముక్కు పట్టుకుంటారు. అంటే ప్రాణాయామం చేయటం అంటే యాక్టివ్నెస్ కావటం, నరాలన్నీ కూడా అనుకూలంగా ఉండటానికి, మానసికంగా ప్రశాంతత ఉండటానికి ఆ సంకల్పం చెప్పి మనం ఏ ప్రదేశంలో ఉన్నాం, భూమండలానికి శ్రీశైల ఈశాన్య ప్రదేశే, శ్రీశైల పశ్చిమ ప్రదేశే, శ్రీశైలం వాయు ప్రదేశే అని ద్వాదశ జ్యోతిర్లింగం పేరు చెప్పుకుంటాం. అంటే భూమి అంతటికి కూడా శ్రీశైలం అనేది ఒక సెంట్రల్ అంటే ల్యాండ్ మార్క్ అని అర్థం. చెప్పేటప్పుడు కన్యాదానం చేస్తారు. కన్యాదానం చేసేటప్పుడు ఎలా ఉంటుందనంటే వధువు చేతిలో కొబ్బరి బొండం పెడతారు, అలానే వరుడు కూడా ఇలా పట్టుకుంటారు. ఇక్కడ అబ్బాయి తల్లిదండ్రులు అబ్బాయిని పట్టుకుంటారు ఇలా చెయ్యి, అమ్మాయి తల్లిదండ్రులు కూడా నీళ్లు పోస్తూ ఉంటారు. ఒక చెంబులోని తీసుకెళ్ళి దాన్ని మామిడి కొమ్మ పెట్టి నీళ్లు పోస్తుంటారు. నీళ్లు పోసేటప్పుడు స్వస్తి శ్రీ సహస్థానం ద్విజగురు దేవస్థానం సమస్త జదాధార మహామండూక కూర్మ యజ్ఞరాహ శేష పృథ్వీ అంటే పురందరక అనే మంత్రం చెబుతుంటారు. అంటే భూలోకం, భువర్లోకం, సువర్లోకం అని, అతల వితరసాతల మహాతల పాతాళలోకాలని, అయోధ్య మధుర మాయా కాశీ కాంచి అవంతికాపురని వివిధ పుణ్యక్షేత్రాలు, వివిధ నగరాలు, అంటే భూలోకము, భువర్లోకము, సువర్లోకమని, అంటే పంచ శతకోటి విస్తీర్ణని మనం ఎక్కడ భూమండలంలో ఉన్న వాళ్ళ యొక్క ఋషుల పేర్లు, భారతదేశం గురించి, వివిధ నదుల గురించి ఇవన్నీ కూడా గంగే యమునే చేవ కృష్ణా గోదావరి అని చెప్తుంటారు. చెప్పినప్పుడు కొంతమంది కొబ్బరి బోండం పెడతారు, అంటే పచ్చగా ఉండాలని కొబ్బరి బోండం పెడతారు. కొంతమంది ఏంటంటే కొబ్బరి బోండం దొరకని ప్రదేశంలో కూడా పీచున్న కొబ్బరికాయ పెడతారు. కొన్ని ఆ కొబ్బరికాయని కొంతమంది టెంకాయ అని కూడా అంటారు. దాని తర్వాత గోదావరి జిల్లా ఆ ప్రాంతాల్లో కూడా ఆ కొబ్బరి బోండంతో పాటు అరటి గెల పెడతారు. గుమ్మడికాయ కూడా అక్కడ దానం చేస్తారు, పనసకాయ కూడా పెడతారు.
పనసకాయ కూడా పెడతారు.
అంటే ఈ నాలుగు కూడా పెడతారు. కొంతమంది ఈ మధ్య కాలంలో స్వీట్ బాక్స్ కూడా తీసుకొచ్చి అక్కడ పెడుతున్నారు కొంతమంది. ఇలాంటి వ్యక్తులు కొంతమంది ఉన్నారు. అయితే ఇవన్నీ కూడా పెట్టడానికి కారణం ఏంటంటే మనకి గత కాలంలో ఉన్న విశేషాలు, పురాతన రోజులు ఎప్పుడూ కూడా ఋషులు చెప్పినవన్నీ కూడా చాలా శాస్త్రీయమైన పద్ధతులు. ఇప్పుడు రకరకాల చెత్త పద్ధతులు వచ్చినాయి కానీ ఋషులు చెప్పేవన్నీ కూడా ఎంతో సుదీర్ఘంగా ఆలోచన చేసి చెప్పారు. ఆ కొబ్బరి బోండం పెట్టడానికి కారణం ఏంటంటే అది పూర్ణ ఫలము అంటారు. అంటే ఏదైనా సరే పీచున్న టెంకాయ అయినా పెట్టచ్చు, లేకపోతే కొబ్బరి బోండం అయినా పెట్టచ్చు. కొబ్బరి బోండానికి ఏమిటంటే ఆంతర్యం అబ్బాయి చేతిలోంచి అమ్మాయి చేతిలో పెట్టడానికి, తర్వాత వాళ్ళు నీళ్లు పోయటానికి, ఆ మంత్రం చెప్పడానికి కారణం ఏంటంటే మనం ఈ దేశంలో ఉన్నాం, ఈ ప్రాంతంలో ఉన్నాం, ఈ నదుల్లో ఉన్నాం, ఈ ఋషుల్ని మనం భక్తి శ్రద్ధలతో కొలవాలని చెప్తారు. ఆ చెప్పేటప్పుడు ఇంకో మంత్రం ఉంటుంది. అంటే నప్రేం పౌత్రాయ పుత్రాయ అంటారు. నప్రీం పౌత్రీం పుత్రీం అంటే అమ్మాయి యొక్క తండ్రి పేరు, అలానే తాత పేరు, ముత్తాత పేరు, వాళ్ళ యొక్క గోత్రము, వాళ్ళ వంశాన్ని చెప్తారు. అలానే అబ్బాయి విషయంలో కూడా అలానే చెప్తారు. అంటే అబ్బాయి తండ్రి పేరు, తాత పేరు, ముత్తాత పేరు అని చెప్తారు. అంటే వాళ్ళ వంశాన్ని గుర్తు చేసుకోవడానికి చెప్తుంటారు. అంటే నీళ్లు పోయటానికి కారణం ఏంటి, కొబ్బరి బోండం పెట్టడానికి కారణం ఏంటంటే కొబ్బరి బోండంలో ఎప్పుడు కూడా పూర్ణ ఫలం అని ఉంటుంది. అంటే నిండుగా మనకి ఆ జలం ఉండటానికి కారణం ఒకటి, మనం నీళ్లు పోయటానికి కూడా ఒక అంతరంగం ఉంది. నీళ్లు పోయటానికి కారణం ఏంటంటే సప్తనదులు కూడా ఉంటాయి. అంటే ఇక్కడ సప్తనదులు ఒకటి, ఈ ఏదైతే మనకి ఋషుల పేర్లు చెప్పుకోవటానికి, దానితో పాటు ఋషుల పేర్లతో పాటు ఎక్కడైతే ఉంటామో దానికి ఆ నీళ్లు పోస్తూ ఉంటాం మంత్రం చెప్తుండగా. అంటే ఆ మంత్రం అంటే ఏంటంటే దాని యొక్క మంత్రార్థంలో ఒక విశేషమైన క్రియ ఉంది, విశేషమైన ప్రక్రియ ఉంది. కొబ్బరి బొండం ఏంటంటే పూర్ణఫలమే కాదు, దానిలో ఉండే నీళ్లు తొణకవు అని అర్థం. అంటే నీళ్ళు ఇలా కొబ్బరి బొండం పట్టుకుంటే, స్టాండర్డ్గా పట్టుకుంటే నీళ్లు దానిలోంచి కదలకుండా ఉంటామని అర్థం. అంటే భార్యాభర్తల మధ్యలో ఎలాంటి అరమరికలు లేకుండా కదలకుండా జీవితాన్ని సాగించాలి, మనోభావాలు దెబ్బతికుండా ఉండాలని అర్థం. ఇంకో కారణం కూడా ఉంది దానిలో విశేషంగా. చంద్రుడు జ్యోతిష్ శాస్త్రంలో నీటికి సంబంధించిన కారకుడు. చంద్రుడు అంటేనే నీళ్లు. అంటే మనసు బాగుండా ఉండటానికి, మనసు నిలకడగా ఉండటానికి కొబ్బరి బోండం మాత్రమే పెడతారు. చూడండి, ఆ కొబ్బరి బోండం పెడితే ఆ నీళ్ళన్నీ కూడా అటు ఇటు తొనకు, కరెక్ట్గా పట్టుకోమంటారు. కరెక్ట్ పట్టుకోండి, స్ట్రైట్గా పట్టుకోండి అని ఎంబటే ఈ బ్రాహ్మణుల కంటే కూడా ఆ ఎంబటే ఆ కెమెరా మ్యాన్లు ఇలా పెట్టండి అలా పెట్టండి అని మామూలు ఒత్తిడి చేయరాళ్ళు. అసలు వీళ్ళు జరిపించే తంతు కంటే వాళ్ళు జరిపించే తంతు ఎక్కువ ఉంటుంది. అయితే ఆ నిలకడగా ఉండాలి, మానసికంగా స్వభావంతో ఉండాలి, మనసు చంచలత్వం ఉండకూడదు అని చెప్పారు అక్కడ. అంటే చంద్రుడు ఏంటంటే మనోకారకుడు, అంటే సైకలాజికల్ మెంటల్లీ డిజార్డర్ చేసేవాడే చంద్రుడు. ఆ నీళ్లతోనే ఇంకో కాయ పెట్టచ్చుగా, కొబ్బరి బొండమే ఎందుకు పెట్టారు? నీళ్లున్న పూర్ణ ఫలాన్ని పెట్టడానికి కారణం ఏంటంటే అదే కారణం అది. అయితే అదే శ్రేష్టమైంది. అంటే మనసు నిలకడగా ఉండటానికి, నిర్భయంగా ఉండటానికి కొబ్బరి బొండం పెడతారు. దాని మీద నీళ్లు పోయటానికి కారణం ఏంటి అంటే నీళ్లు పోయటానికి రెండు కారణాలు ఉన్నాయి. సముద్రాలు ఉంటాయి, అంటే నదులు ఉంటాయి. అంటే గంగే చమునేచ కృష్ణా గోదావరి అని మనకి ఎన్నో నదులు ఉన్నాయి. గంగ ఉంది, కావేరి ఉంది, కృష్ణ ఉంది, గోదావరి ఉంది, త్రివేణి సంగమాలు ఉన్నాయి. ఆ నీళ్లతోటి ఆ కొబ్బరి బొండాన్ని పునీతం చేయటానికి ఎక్కడైతే మనం కొబ్బరి బొండం తెచ్చామో చెట్టు దగ్గర నుంచి తెచ్చాం, అది కింద పడచ్చు, పక్కన పడచ్చు, ఎక్కడో రకరకాలుగా పడచ్చు. అంటూ ముట్టు కూడా ఆ కొబ్బరి బొండాన్ని తాకే అవకాశాలు ఉంటాయని మంచి నీళ్లతోటి మామిడి కొమ్మ దానిలో వేసి ఆ కొబ్బరి బోండాన్ని కూడా పునీతం చేస్తూ చక్కగా ఈ నదుల పేర్లు, సముద్రాల పేర్లు, భూలోకం, భువర్లోకం, సువర్లోకం అని చెప్పి లగ్నాష్టకాలు, మంగళాష్టకాలు చెప్పి ఆ దాంతో పోయటానికి ఆస్కారం అనేది ఒకటి. అంటే ఆ కొబ్బరి బోండం శ్రేష్టంగా ఉండాలి. ఆ గంగ నీళ్లు కూడా కేవలం వాళ్ళ దోసెల్లో పడాలిగా, వీళ్ళ చేతులు కూడా శుద్ధి కావాలి కదా అనే ఉద్దేశంతో నీళ్లు పోయటం అనేది జరుగుతుంటుంది. అప్పుడు చెప్పే మంత్రాల్లో మహాసంకల్పం అంటారు. సంకల్పానికంటే కూడా గొప్పది మహాసంకల్పం. ఇలాగ చేయటానికి కారణం అదే. అంటే కొబ్బరి బోండం యొక్క ప్రాధాన్యత అనేది చాలా విశిష్టమైంది. దాని ఆ ప్రాధాన్యత ఉండటం వల్ల చాలా మంచి జరుగుతుందని. తర్వాత గుమ్మడికాయ పెట్టడానికి కూడా ఒక ప్రాధాన్యత ఉంది. అంటే గుమ్మడికాయ దిష్టి తీస్తుంటారు సహజంగా. గుమ్మడికాయ దానం చేస్తే ఏంటంటే నరదిష్టి పోతుందని శాస్త్రంలో చెప్పబడింది. అరటి పండ్లు గెల పెడతారు. గెల అంటే ఏమిటంటే ఇద్దరి మధ్యలో అనుబంధం బాగా పెరగాలి. ఏదైతే అరటిపండు అనేవి తీపిగా ఉంటుంది, అంటే అరటి గెల ఉంటుంది. ఇప్పుడు జంట ఉంటాయి చూసారా, అరటి పండ్లు ఎవరికి కూడా ఇవ్వరు, విడివిడిగా ఉన్నవి మాత్రమే ఇస్తారు. గెల పెడుతుంటారు. గెలబెట్టి కూడా దానిలో నీళ్లు పోయడానికి ఆస్కారం ఉంటుంది. అంటే అరటిపండు ఎంత తీపిగా ఉంటుంది. ఇప్పుడు షుగర్ పేషెంట్లు అరటిపండు తింటలేదు అనుకుంటాం. అంటే ఇద్దరి మధ్యలో తీపి, ఆప్యాయత, ప్రేమ పెరగాలని ఒక పండును పెడతారు. మిగతా వాటిలన్నిటికీ గెల ఉండదు, అరటి పండుకు మాత్రమే గెల ఉంటుంది, దానికి విత్తనం కూడా. అందువల్ల ఈ ప్రాధాన్యత ఏంది అరటిపండు అనేది పెట్టే అవకాశం అనేది ఒకటి ఉంటుంది. కొంతమంది ఈ మధ్య కాలంలో తీపి ఉండాలని స్వీట్లు కూడా పెట్టేవాళ్ళు రకరకాలు ఉన్నారు, కానీ అది శాస్త్రీయం కాదు. కొబ్బరి బోండం అనేది చాలా శ్రేష్టం, అది పెట్టుకోవటం అనేది చాలా మంచిదమ్మా.